ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.
ఈరోజు రహస్యాలను గురించి మాట్లాడతాను. అవెంత మోయలేనంత బరువైనవో, మనం నిజాయితీగా జీవించడం ఎంత ముఖ్యమో, మనతో మనం ఎంతో నిజాయితీగా ఉంటూ, దేవునితోనూ ఉంటూ, అలాగే ఇతర ప్రజలతో. ఎఫెసీ నాలుగో అధ్యాయం పదిహేనో వచనం. Thank you దేవా ఈనాటి వాక్యానికై సహాయం చేయదాన్ని చెప్తుండగా, ప్రేమ కలిగి సత్యము చెప్పుచు అన్ని విషయాల్లోనూ నిజాన్నే మాట్లాడుతూ, నిజాయితీగా డీల్ చేస్తూ, జీవిస్తూ, క్రీస్తు వలె మెస్సయ్య అభిషిక్తుడు ఉండుటకు మనం అన్ని విషయములలో ఎదుగుదము. ఆయన శిరస్సై ఉన్నాడు కనుక సత్యం లేకుండా మనం ఏమాత్రం ఎదగలేం. దేవుని వాక్యపు సత్యమే స్వీకరించబడి నమ్మి మన జీవితాలకు అన్వయించబడుతుంది. అదే ఆధ్యాత్మికంగా ఎదిగేలా చేస్తుంది. చాలా చాలామంది రహస్యాలతో జీవిస్తారు. అది వారిని రోగులుగా చేస్తుంది, నిరాశగా, సంబంధాల్లో సక్రియత ఉండదు. కొన్ని వీలైన సినారియోలను చూద్దాం. బహుశా ఒక టీనేజ్ అమ్మాయికి పదహారేళ్ల వయసులో అబార్షన్ అయ్యుండవచ్చు. చెప్పలేదు ఎవరికి. ఇప్పుడు ఆమె సంబంధంలోనికి వచ్చి పెళ్లి చేసుకోవాలనుకుంటుంది. అయితే ఆమెకి భయం, ఈ రహస్యం బయటపడుతుందేమో అని. ఎవరికీ చెప్పాలనుకోదు. ఆమె చేసిన దానికి సిగ్గుపడుతుంది కనుక. బహుశా ఎవరో తమ గత జీవితంలో వ్యభిచారిణిగా ఉన్నారేమో, ఎవరికీ చెప్పలేదు. ఇప్పుడు వాళ్ళకి నలభై యాభై ఏళ్ల వయసు, ఎవరికీ చెప్పలేదు, ఎందుకంటే ప్రజలు తీర్పు తీరుస్తారన్న భయం. బహుశా ఎవరికో ఓ బిడ్డ పుట్టిందేమో వాళ్ళ టీనేజ్లో, ఆ బిడ్డను దత్తతకు ఇచ్చేస్తే మంచిదని అనుకుంటారు. అయితే ఇప్పుడు పెళ్ళైంది, ముగ్గురు పిల్లలు. అయితే ఎన్నడూ ఎన్నడూ తమ దగ్గర కుటుంబ సభ్యులకు కూడా చెప్పలేదు వాళ్ళు. నేను చెప్పగలను ఆ రహస్యం వారి జీవితాల్లో భయాన్ని కలిగిస్తుందని. నా తండ్రి నన్ను సెక్షువల్గా అబ్యూస్ చేశారు నా చిన్నతనంలో, ఎన్నో ఎన్నో ఏళ్ళు, రోజూ క్రమంగా. నాకు ఆయన ఎల్లప్పుడూ చెప్పింది ఎవరికీ చెప్పవద్దని చెప్తూ ఉండేవారు. అందులో తప్పు లేదని ఆయన చెప్పవద్దని చెప్పేవారు. ఒకలా అదొక ఆక్సిమరాన్ అని. నేను ఎవరికీ చెప్పలేదు నా ఇరవై ఏట వరకు, ఎందుకంటే చెప్పాలంటే నాకు సిగ్గు వేసేది. అనుకున్నాను ప్రజలు నా గురించి చెడుగా అనుకుంటారని, లేదా ఇలా అనుకుంటారేమో నేను పాడైపోయానని, లేదా వాడేసిన మర్చండైజ్నని. నాకు గుర్తుంది, డేవ్తో పెళ్ళయి మూడు వారాలే అయింది. ఒకరోజు నన్ను చూసి అన్నారు, నీకు అసలు ఏమైంది?
ఎందుకంటే సంబంధాలు సక్రియంగా ఉండేదాన్ని కాదు. నా తండ్రి ఇంటి నుంచి వచ్చినప్పుడు అనుకున్నాను సమస్యకు దూరంగా వచ్చానని, అయితే గుర్తించలేదు ఎన్నో ఏళ్ళు ఏమనంటే సమస్య నాతోని తీసుకువెళ్ళానని, అది నా ఆత్మలో రాయబడి ఉందని. దాంతో డీల్ చేయాల్సింది. దాని మీద తలుపు మూసేసి వెళ్ళిపోకూడదు, విషయాలతో డీల్ చేయాలి. అది నేను అప్పుడు గుర్తించలేదు. అయితే దేవుడు మంచివాడు, మనల్ని నడిపించి ఆయన సమయంలో మార్గదర్శనం చేసి వీటితో ఎలా డీల్ చేయాలో చూపిస్తాడు, మన జీవితానికి స్వస్థతను తెచ్చే విధంగా, నాశనానికి బదులుగా. నా జీవితంలోని ఒక సమయంలో నాకు తెలుసు మీకు ఇది నమ్మడం కష్టమని ఇప్పుడు చేస్తున్న దాని గురించి. అయితే గతంలోని ఒక సమయంలో నేను ఒక కంపెనీ నుంచి డబ్బుని దొంగిలించాను, మా ఆఫీస్ నుంచి. అప్పుడు నా పెళ్ళి ఒక దొంగలాంటి వ్యక్తితో అయింది. అతనే అలా చేయమన్నాడు. ఏళ్ల తర్వాత నేను నిజంగా గొప్పగా పరిశుద్ధాత్మ చేత ముట్టబడినప్పుడు, పరిచర్యలోనికి దేవుడు పిలుపునిచ్చినప్పుడు ఆయన నాతో దొంగిలించిన డబ్బును గురించి డీల్ చేశాడు. చెప్పాడు, నేను తిరిగి కంపెనీకి వెళ్ళి తప్పుని ఒప్పుకుని డబ్బుని తిరిగి చెయ్యాలని. అంటే నా భర్తకు ఆ విషయం చెప్పాలి, ఎన్నడూ ఎవరికి చెప్పలేదు. సరే, డేవ్కి చెప్పాను. అవును, డేవ్ ఎంతో దయతో ప్రేమగా ఒప్పుకున్నారు. నేను దేవుని నాయకత్వాన్ని అనుసరించాలి కనుక తిరిగి ఇచ్చేయమన్నారు కనుక. నాకు తెలీదు, తెలిసిందంతా నన్ను అరెస్ట్ చేస్తారనుకున్నా. నాకు తెలీదు ఏం జరుగుతుందో తెలీదు. అయితే నాకు తెలుసు అలానే ముందుకు సాగిపోలేనని. ఆ విషయాన్ని నేను నా జీవితంలో దాచి ఇప్పుడు మీకు చెప్పడం లేదు వెళ్ళి మీరు నేను చేసినట్లే చేయాలని. అయితే ఏం చెప్తున్నానంటే పరిశుద్ధాత్మ చేత నడిపించబడాలని. ఏ కారణం చేతైనా సరే దాంతో డీల్ చేయాల్సి వచ్చింది. సరి చేసుకోవాల్సిన విషయం అది. కొన్నిసార్లు చేసిన దాన్ని సరిదిద్దుకోలేము, అయితే దాన్ని నేను సరి చేసుకోగలను. నిజం చెప్పాలంటే అది నన్ను బాధ పెట్టింది, గిల్టీగా ఫీల్ అయ్యేలా చేసింది. ప్రజల ముందు నిల్చున్న వాళ్ళు ఎలా నిజాయితీగా సత్యంలో జీవించాలో చెప్పాలనిపించలేదు. నా మనసులో ఈ విషయాన్ని దాచుకుని ఇలా అని ఉండొచ్చు, చూడండి అది జరిగి చాలా కాలమైంది, ఇప్పుడు చింతించను తెలుసా, అదంతా యేసు రక్తం క్రింద ఉంది, అదంతా నిజమే, అది క్షమించబడింది, అయినా కూడా దేవుడు దాంతో డీల్ చేయమన్నాడు. నాకు తెలీదు, ఒకవేళ చేయకుంటే ఈరోజు ఇక్కడ ఉండేదాన్ని కాదు. చాలాసార్లు దేవుడు విషయాలతో డీల్ చేస్తాడు, మనల్ని ఎంతగానో బాధ పెట్టే వాటిని మనం గుర్తిస్తాం కూడా. అయితే వాటితో డీల్ చేసే భయం మనం ముందుకు సాగకుండా చేస్తుంది. కంపెనీకి వెళ్ళి అన్నాను, గుర్తుందా ఏళ్ల క్రితం, అప్పటికి చాలా కాలమైంది, గుర్తుందా చాలా ఏళ్ల క్రితం ఆఫీస్ డబ్బు పోయింది.
ఎవరో పేరోల్ చెక్కులు రాసి వాటిని క్యాష్ చేసుకున్నారు. వాళ్ళు అవును గుర్తుందన్నారు. నేనన్నా అది నేనే. <laughs> ఇంకా అన్నాను ఇప్పుడు ఒక క్రిస్టియన్ని, ఇది ఒక జ్యూయిష్ బిజినెస్ కనుక నాకు తెలియదు వాళ్ళకి అర్థమైందో లేదో, అసలు ఎక్కడి నుంచి వచ్చానన్నది. అయితే అన్న ఇప్పుడు ఒక క్రిస్టియన్ని, దేవుడు ఎంతగానో డీల్ చేశాడు, దీన్ని సరి చేసుకోవాలని డబ్బుని తిరిగి ఇవ్వడానికి వచ్చాను. డబ్బుని తీసుకున్నారు, అంతా సరైంది. నాకు మంచిగా అనిపించింది. ఎంతమందికి తెలుసు విషయాలతో డీల్ చేస్తే మంచిగా అనిపిస్తుందని? ఎంతో ఇబ్బందిగా ఉండేది, అయితే అలా చేయడం చాలా మంచిదైంది. కొన్నిసార్లు సత్యాన్ని ఎదుర్కోవడం కష్టం అవుతుంది, అయితే అది మంచి పని. ఆసక్తికరంగా ఉంటుంది గతంలో ఒక దొంగ మీకు సేవ చేయడం, అవునా? ఆసక్తికరంగా ఉంటుంది దేవుడు ఉపయోగించే వారిని చూస్తే తెలివైన వారిని వెక్కిరించడానికి. దేవునికి స్తుతులు చెప్పండి. కీర్తనలు తొంభై ఎనిమిదిని చూద్దాం. మా దోషములను నీవు నీ ఎదుట ఉంచుకొని ఉన్నావు, వేటినైతే మేము దాచాలనుకుంటామో మా నుంచి కూడా నీ ముఖకాంతిలో మా రహస్య పాపములు కనబడుచున్నవి. చూడండి, కొన్నిటిని మనం మన లోపల పాతి పెడతాము. ఎంత లోతుగా అంటే వాటిని చూడాలని కూడా అనుకోము, లేదా ఆలోచించాలని. అది చాలా కాలం క్రితం జరిగింది కావచ్చు, నిజంగా మీరు అది మర్చిపోయారు. అయితే దేవుడు దాన్ని బయటికి తెస్తే మనం తవ్వకాల ట్రిప్ మీద వెళ్ళక్కర్లేదు విషయాలను తెలుసుకోవడానికి. అయితే దేవుడు వాటిని పైకి తీస్తే, దేవుడు దేన్నైనా పైకి తీస్తే మీరు వెళ్ళి ఎవరికో క్షమాపణ చెప్పాలి. వారిని అవమానపరిచినందుకు పదేళ్ల క్రితం అయినా నాకు అనవసరం. అయితే మీకు తెలుసు దేవుడు డీల్ చేస్తున్నాడని. ముఖ్యమైన విషయం, మనం ఎల్లప్పుడూ పరిశుద్ధాత్మ నాయకత్వాన్ని అనుసరిస్తాం. అలా చేయకుంటే అది మన సమస్యలను జటిలం చేస్తుంది. మీకు ప్రామిస్ చేయగలను, ఇక్కడ ఇంతమంది ఉండగా కొంతమందితో నేను డైరెక్ట్గా మాట్లాడుతున్నాను. దేవుడు మీరు డీల్ చేయవలసిన కొన్ని విషయాలను చెప్పాడు. మీరు మాత్రం తిరుగుతూ తిరుగుతూనే ఉన్నారు అదే పర్వతం చుట్టూ, మళ్ళీ మళ్ళీ దాట వేస్తూ దాట వేస్తూ దాట వేస్తూ చెప్తున్నాను. విషయాలు మెరుగవ్వవు దేవుడు చేయమని చెప్పింది చేసే వరకు. చూస్తున్నాను కొంతమంది కొంచెం ఉత్సాహపడ్డారు. విషయాలను బయటకు తేవడం, వాటిని మీ ప్రాణాల్లోంచి తేవడం, వాటితో డీల్ చేయడం కష్టమే. అయితే అది విడుదలనిస్తుంది. అలా చేయడం అద్భుతం. నాకు గుర్తుంది రష్యాలో పరిచర్య చేయడం చాలా చాలా ఏళ్ల క్రితం. నేను నా అబ్యూజ్ని గురించిన కథ చెప్పాను చివర్లో.
ప్రజలు ముందుకు రమ్మన్నాను అబ్యూస్ చేయబడిన వారి కోసం ప్రార్థన చేయడానికి. డేవ్ నేను ఇప్పటికే ఆ లైన్లో ఉన్న కొందరిని గురించి మాట్లాడుకుంటూ ఉంటాము. ఎనభై సంవత్సరాలున్న స్త్రీలు కూడా ఉన్నారు. తమ బాల్యంలో అబ్యూస్ చేయబడిన వారు సెక్షువల్గా జీవితమంతా ఆ విషయం ఎవరికీ చెప్పలేదు. నేను వారికి అవకాశం ఇచ్చినప్పుడు రావడానికి, ముందుకు రావడం అనే క్రియగా వాళ్ళు ఒప్పుకున్నారు. అవును, అలా నాకు జరిగింది. వాళ్ళెంతో ఎంతగానో ఏడ్చారు. శుభ్రపరచబడ్డం మీరు చూడగలరు. వాళ్ళ ప్రాణంలో విడుదల కలగడాన్ని, దాని నుంచి బాహాటంగా బయటకు రావడాన్ని, ఇప్పటికీ షరతులు లేకుండా ప్రేమించబడుతున్నారని. సత్యం అనేది శక్తివంతమైనది. పరిశుద్ధాత్మ సత్యపు ఆత్మ. ఆయన పని అందరినీ సత్యంలోనికి నడిపించడం, సత్యంగా జీవించాలని బోధించడం, సత్యంగా డీల్ చేసి విషయాలను గురించి బాహాటంగా నిజాయితీగా ఉండాలని. అత్యంత గొప్ప కాంప్లిమెంట్ ఎవరైనా నాకు వ్యక్తిగతంగా ఇచ్చేది ఇలా అంటాం, జాయ్స్ ఏం బోధిస్తుందో అలా జీవిస్తుంది. ఆమె ఒక రోజున ఒకలా, మరో రోజున మరోలా ఉండదు. ఇకపై ప్రపంచానికి అవసరం లేని ఒక్కటి వేషధారి అయిన మతం, వేషధారులైన క్రైస్తవులు, మాటను మాట్లాడడం మాట్లాడడం నడకను నడవని వారు. యాకోబు ఐదు పదహారు. ఇది సంఘానికి తప్పిపోయినదేదో అనుకుంటాను. బహుశా ఎందుకో నాకు అర్థమైంది. తెలీదు దాన్ని పూర్తిగా సరిచేయగలమా అని. అయితే ఏదేమైనా ఇక్కడ ఒక సూత్రం ఉంది, మీకు చూపించాలనుకుంది. మీ పాపాలను ఒకంతో ఒకడు ఒప్పుకొనుడి, మీ తప్పిదాలను, తప్పు అడుగులను, మీ నేరాలను, పాపాలను మీరు స్వస్థత పొందినట్లు ఒకని కొరకు ఒకడు ప్రార్థన చేయుడి, మనసు మరియు హృదయపు ఆధ్యాత్మిక స్వరంతో. నీతిమంతుని విజ్ఞాపన పూర్ణ హృదయంతో చేసిన ప్రార్థన మనపూర్వకమైనదై బహుబలము గలదై ఉండును. ఈ వచనం చెప్తుంది సరైన సమయం ఉంటుందని. పాపాలను దేవుని వద్ద ఒప్పుకొనడానికే కాదు, కానీ మరొక సహోదరునితో చెప్పుటకు లేదా సహోదరితో అందులో స్వస్థత కలుగుతుంది అని. ఇది ఎందుకింతగా మాయమవడానికి ఉన్న కారణాల్లో ఒకటి చెప్పాలంటే, నిజాయితీ కలవారు, మీ రహస్యాలను దాచగలిగేవారు దొరకడం చాలా కష్టం. అది విషాదకరం. మీరు బాహాటంగా పంచుకోవడానికి మనుషులు దొరకడం కష్టము. మీ మనసుని తెలుసుకుని మీకో ప్రసంగాన్ని బోధించకుండా ఉండేవారు. క్రైస్తవులు వినడం, అర్థం చేసుకోవడం గురించి అంత మంచిగా ఉండరు. ఎప్పుడూ అనుకుంటాం దాన్ని సరిచేయాలని, అందరికీ బోధించాలని. నన్ను అతిశయింప చేసేది వేరేది ఉండదు. వ్యక్తిగతంగా నేను ఒక అడుగు వేసి ఎవరితో అయినా ఏదైనా పంచుకోవడానికి వ్యక్తిగతంగా జరిగేది, వాళ్ళు చేయాలనుకునేది నా ప్రసంగాలు ఒకటి నాకే బోధించడం. నాకు అది ముందే తెలుసు. Thank you. ఇప్పుడు దేని నుంచి వెళ్తున్నానో అది తెలుసుకోండి.
విషాదకరం అయితే నా విషయానికి వస్తే ప్రజలు అటువంటి సంబంధాలను చేసుకోవాలనుకునే ప్రయత్నాన్ని వదిలేస్తారు, దాన్ని హ్యాండిల్ చేసే విధానం వలన. ఇప్పుడు మా పిల్లలతో మంచి సంబంధం ఉంది. మా చిన్నమ్మాయి నాతో అన్నీ చెప్తుంది. నిజం చెప్పాలంటే ఒకవేళ ఆమెకి కోపం ఫిట్లు వచ్చినా మూసిన తలుపుల వెనుక నాకు ఆ విషయం తెలిసేదే కాదు. ఓ వారం కూడా అవ్వదు, చివరికి ఆమె వచ్చి దాని గురించి చెప్తుంది. బహుశా అదొక మంచి ఆరోగ్యకరమైన సంబంధం. కొన్నిసార్లు లెక్క చెప్పే పార్ట్నర్ ఉండడం మంచిదే. ఎవరో ఒకరు మీరు మనసు విప్పి చెప్పుకోగలిగేలా, సంబంధం ఉంచుకోగలిగేలా. మీ తప్పుల్ని ప్రజలు మీ పాపాలను క్షమించడానికి వారి వద్ద ఒప్పుకోనక్కర్లేదు. దేవుని వద్దకు వెళ్తాం క్షమాపణ కొరకు. అయితే ఒక సమయం ఉంటుంది నిజంగా మంచిది, ప్రత్యేకంగా మీ జీవితంలో ఏదైనా దుర్గం ఉంటే. నాకు గుర్తుంది, ఒకసారి ఒక యంగ్ మ్యాన్ నా వద్దకు రావడం, దూర ప్రయాణం చేసి అన్నాడు, నేను ఇది ఎవరితో అయినా పంచుకోవాలి, దీన్ని బాహాటంగా చెప్తే దానికి నా మీద ఉన్న శక్తి తగ్గుతుందని ఆశిస్తున్నాను. ఎందుకంటే తెలుసా, రహస్యాలకు శక్తి ఉంటుంది. ఎంతగా దేన్నైనా దాచితే అంత శక్తి ఉంటుంది దానికి. అయితే ఏ క్షణాన్ని అంధకారానికి వెలుగుని చూపుతామో వెలుగు దాన్ని ఓడించేస్తుంది అన్నాడు. మా ట్రావెల్స్లో ఒంటరిగా అయినట్లు ఫీల్ అయ్యాను. నా భార్యతో లేనందున మనసులో దురాలోచనలు కలిగి మరొక స్త్రీ పట్ల ఆకర్షితుడిని అయ్యాను అన్నాడు. జాయ్స్, ప్రపంచంలో చివరిగా నేను చేయకూడదనుకునేది పరిచర్యలో ఉండి ఒకలాంటి పాపాన్ని చేయడం. నా కోసం ప్రార్థిస్తారా? కొన్ని నెలల తర్వాత అతను అడగడం గుర్తుంది, ఏమన్నా తెలుసా, దాని గురించి మాట్లాడినప్పటి నుంచి నాకే సమస్య లేదు. నేను నిజంగా నమ్ముతాను, చాలాసార్లు అది కేవలం అపవాదేనని మనతో ఆటలాడేది. మనల్ని అతడు ఆ చోట ఉంచుతాడు. మనం ఎంతో చెడ్డవారమన్న ఫీలింగ్ని ఇస్తూ భయంకరమైన వారమని, ఘోరమైన వారమని ఎవరికి చెప్పాలనుకోము. ఎందుకంటే ఎవరు అనుకోకూడదు అనుకుంటాం మనకు దాంతో సమస్య ఉందని. కమన్, ఎవరితో అయినా మాట్లాడుతున్నానా? కనుక మన రహస్యాలతో పాటు జీవిస్తాం, విషయాల నుంచి దాక్కుంటాం. ఏమైనా చేశారా ఏమో, నిన్నే జరిగిందేమో, దాంతో సరిగ్గా డీల్ చేయలేదు. నేను తెలుసుకున్న వాటిలో ఒకటి, ఈరోజు చెడు మూడ్లో ఉంటే నిన్న జరిగిన దేనివల్లనో అలా ఉంది. ఈరోజు నిన్న జరిగిందేదో ఒకలా దాన్ని మూసివేశాను, గుర్తు కూడా లేదు. అయితే దాంతో సరిగ్గా డీల్ చేయలేదు. ఇప్పుడు అది నన్ను విసిగిస్తుంది. నాకు విషయం గుర్తుకొస్తుంది. ఒక రాత్రి నిద్రపోలేకపోయాను. సహజంగా బాగానే నిద్రపోతాను. అదెలా అంటే తెల్లవారుజాము నాలుగైదు గంటలైంది, అటు ఇటు పక్క మీద దొర్లుతున్నాను, నిద్రపోలేదు. తెలియదు వెంటనే తెలివి ఎందుకు రాలేదో, ఇంకొంచెం బాగా నిద్రపోయేదాన్ని. చివరికి ఐదు గంటలకు అన్నాను, దేవా అసలు ఏం జరుగుతుంది, విషయం ఏమిటి? చూడండి, దేవుని ఆత్మ నన్ను అతిశయింపచేసింది, ఆయన నన్ను వదిలివేయలేదు. దేవుణ్ణి అడిగిన వెంటనే అదేమిటో చూపించమని ఆయన నాకు చూపించాడు. నేను మొన్న చేసిందేదో ఎవరినో బాధ పెట్టింది, అదంతా ఫాస్ట్గా జరిగిపోయింది. అది పెద్ద నోటు విషయాల్లో ఒకటి.
తెలుసా, చాలాసార్లు ప్రజలను బాధ పెట్టే పనులు చేసినప్పుడు మనం దానికి తీసుకోవాల్సినట్లుగా బాధ్యతను తీసుకోం. దాన్ని అలా తీసేసి ముందుకెళ్తాం. చూడు, నాకు ఈరోజు బాగోలేదు అను. ఆయన అన్నాడు, నేను నిన్ను ఒంటరిగా వదిలి అలా ప్రవర్తించనివ్వను. దేవునికి అదెంతో ముఖ్యం, ప్రజల పట్ల ఎలా ఉంటాము. బహుశా దేవుడే వ్యక్తిగతంగా బాధపడతాడు. ఒకవేళ దేవుడే బాధపడితే ఖచ్చితంగా అలా చేసేలా ఆయన చేయడు. అయితే బైబిల్ చెప్తుంది ఏమనంటే, మనం పరిశుద్ధాత్మను బాధ పెడతామని, దుఃఖపరుస్తామని, విసిగిస్తామని. నేను నమ్ముతాను అది దేవుణ్ణి బాధ పెడుతుందని. ప్రజలను అవమానపరిస్తే, కేర్ చేయకుంటే, మనం క్రైస్తవులమని చెప్పుకుంటూ చిన్న బంపర్ స్టిక్కర్స్, మన క్రిస్టియన్ నగలు వేసుకుని ఆర్భాటంగా తిరుగుతూ ఉంటే అనుకుంటాం ప్రజలను నీచంగా చూసి గాయపరిచిన పర్వాలేదు, పశ్చాత్తాపడడం లేదా కొన్నిసార్లు గుర్తించం కూడా అలా చేస్తున్నామని. కనుక సంతోషంగా ఉంది దేవుడు ఆ రాత్రి నిద్రపోనివ్వనందుకు. రెండవ రోజున ఆ విషయాన్ని సరిచేశాను. నేను చివరికంటూ వెళ్ళి ఎవరినో నన్ను క్షమించమని అడుగుతాను, నేను చేసిన దాన్ని వాళ్ళు అంతగా గమనించకున్నా వదిలేసేదానికంటే. మీరు గాయపడ్డారేమో, నిరాశ చెందారో, మీరు దాంతో డీల్ చేయలేదు ఏమో, చెడు వార్తను విన్నారేమో, ఎవరైనా మిమ్మల్ని గాయపరిచారేమో, దాంతో ఎన్నడూ డీల్ చేయలేదు, ఏదైనా వివాదం జరిగిందేమో పరిష్కారం లేకుండా. బహుశా క్రైస్తవులు చాలాసార్లు విశ్వాసంతో నిండిన వారిగా ఉండాలనే కోరికతో ఒకలా విషయాలను తీసివేస్తాం, దాటి వచ్చేస్తాం వాటితో డీల్ చేయడానికి బదులుగా. చాలాసార్లు అయితే మనం బాహాటంగా మాట్లాడాలి, నిజాయితీగా దేవునితో మనల్ని ఏది విసిగిస్తుందో, బాధ పెడుతుందో. ఎందుకంటే ఒప్పుకోవడం మనం ఆరంభించగానే దేని గురించి అయినా మాట్లాడితే దాన్ని బయటకు తెస్తాం. ఒక్కసారి అది వెలుగులోనికి వచ్చాక దానికి మీ మీద ఉన్న అధికారం పోతుంది. చాలాసార్లు ఇలా బాగా అంటాం, ఓ అది పర్వాలేదు, దేవునికి స్తుతులు, బాగానే ఉన్నాను, దేవునికి స్తుతులు. ఇలా అనడం మంచిది. ఏమన్నా తెలుసా, దేవాది నన్ను బాధ పెట్టింది, నిజంగా నిజంగా బాధ పెట్టింది. అయితే నేను ముందుకు సాగడానికి నాకు బలాన్నివ్వు. ఇలా జరగకుంటే అతని పట్ల వేరుగా ప్రవర్తించకుండా ఉండడానికి. అయితే దాన్ని మర్చిపోయి ఎలా ఫీల్ అవుతారో దేవునికి చెప్పకుండా తర్వాత బాధపడుతూనే ఉంటారు, పడుతూనే పడుతూనే. గందరగోళంలో ఉన్నవారంతా సక్రియంగా లేనివారు కౌన్సిలర్స్ వద్దకు వెళ్తారు మాట్లాడడానికి. అయితే వాళ్ళ పెద్ద పని వీరితో గంభీరంగా లోతుగా మాట్లాడి వారి సమస్య యొక్క అసలైన వేరు వద్దకు వెళ్ళడమే. మీకు కౌన్సిలింగ్ అవసరమైతే వెళ్ళి పొందండి. నేను అనుకోను ప్రజల జీవితం అంతా కౌన్సిలింగ్లోనే జీవించాలని. మనకు ఆదరణకర్త ఉన్నాడు, ఆయనే పరిశుద్ధాత్మ.
కౌన్సిలింగ్ తీసుకునే తాహతు లేకుంటే దేవుని వాక్యం చేత ఆదరణ పొందవచ్చును. మీలో నివసించే పరిశుద్ధాత్మ ద్వారా మీరు ఎవరి చుట్టూనో తిరగాలి, సత్యాన్ని ఎదుర్కొనేలా చేసే వారి చుట్టూ. ఆయనే పరిశుద్ధాత్మ. ఆమేన్. నేను ఇది గర్వంగానో డంబాలు చెప్పడానికో అనడం లేదు, ఒక స్టేట్మెంట్ చెప్పానంతే. నేను వెళ్ళి కౌన్సిలింగ్ తీసుకోను. నాకు గతంలో ఎన్నో ఎన్నో లెక్కలేనన్ని సమస్యలు ఉండేవి. నంబర్ వన్, దాన్ని పొందే తాహతు లేదు. దేవుడు నాతో ప్రతి సమస్యలోనూ డీల్ చేశాడు. సమయంతో పాటు ప్రతి ఒక్క సమస్యతోనూ దేవుడే విడుదల చేశాడు. అయితే కేవలం సత్యమే మనల్ని స్వతంత్రుల్ని చేయగలదు. ఆమేన్. మా కుటుంబం నిజంగా చాలా పెద్దది. బహుశా విషయాలను గురించి మాట్లాడే విషయంలో మా పూర్తి మా పూర్తి కుటుంబం గురించి నేను గర్వపడే విషయాల్లో ఒకటి, ఎవరూ ఎక్కువసేపు కోపంగా ఉండరు. మేము వర్కౌట్ చేస్తాం, దాని నుంచి వర్క్ చేస్తాం. మాకు ప్రకటన కలిగింది, మేము వెనుక కలంలో ఉండి యేసునామంలో సేవ చేయడానికి ప్రయత్నించలేమని. బహుశా అదొక పెద్ద సమస్య క్రైస్తవుల మధ్య. చర్చికి వెళ్తాం, ఒకరినొకరు చూసుకొని నవ్వుతా ఉంటాం, praise the Lord, thank you Jesus. కానీ ఇంట్లో మూసిన తలుపుల వెనుక అందరికీ కోపమే, పోట్లాటలు, కలహం, పగ, ద్వేషం. అది అసలు పని చేయదు, అది పని చేయదంతే. ప్రార్థనలో శక్తి ఉంటుంది, ప్రజలు ఒప్పందంలో జీవిస్తేనే. అంతేకాని వాళ్ళు నిర్ణయించుకుంటే అద్భుతం కావాలన్నా దానికోసం ఒప్పుకోవడం కాదు. మిగతా సమయం అంతా పోట్లాడుతూ. మా ఇద్దరు అబ్బాయిలు మాకై పనిచేస్తారు. పెద్ద అబ్బాయి డేవిడ్, చిన్న అబ్బాయి డాన్. వేర్వేరు ఏరియాల్లో చూస్తారు పరిచర్యను. వాళ్ళు ఎంతో ఎంతో వేరుగా ఉంటారు పనులు చేసే విషయంలో. వాళ్ళు అప్పుడప్పుడు వాటిని గురించి మాట్లాడుకోవాలి. మా కోసం పనిచేస్తారు కనుక కొన్నిసార్లు అది సవాలుగా ఉంటుంది. మీ పేరెంట్సే మీ బాస్గా ఉంటే కనుక విషయాల గురించి అప్పుడప్పుడు మాట్లాడుకోవాలి. మా ఇద్దరు అల్లుళ్ళు, మా కోడల్లో ఒక ఆవిడ మా కోసం పనిచేస్తారు. మేము ఓపెన్గా ఉండాలి ఒక కుటుంబంగా, అంతేకాని విషయాలను చాప క్రిందకు తోసి వాటితో డీల్ చేయకుండా ఉండకూడదు. మాట్లాడుకోవడం మంచిది. మీలో కొంతమంది మాట్లాడడం నచ్చిన వారు కూడా నాకు తెలిసి పురుషులు కొన్నిసార్లు బాగా కమ్యూనికేట్ చేయలేరు. స్త్రీలకు కమ్యూనికేషన్ జీన్ ఉందనుకుంటాను. ఒక స్త్రీగా దాని గురించి మాట్లాడాలి, నేను మాట్లాడతాను. పురుషులు మీ వైపు ఎలా చూస్తారంటే. అయితే గైస్, కొన్నిసార్లు కొంచెం ముందుకొచ్చి మీరు కూడా మాట్లాడాలి. ఒకవేళ అవసరం లేకున్నా మీ భార్యకు ఉంటుంది. కమాన్ లేడీస్, సహాయం చేయండి.
కనుక మా కుటుంబం విషయాలను గురించి మాట్లాడుతుంది. నాతో క్లోజ్గా పనిచేసే వారితోనూ ఒకవేళ మా మధ్య ఏదైనా వింతగా ఉందనిపిస్తే దాని గురించి మాట్లాడతాం. నేను ఆ రహస్యాలను దాచి ఉంచను. చెడు వైఖరి విషయాలు అందరూ అంతా బాగానే ఉన్నట్లు ఉంటాం, అయితే ఏమీ బాగా ఉండదు. దావీదు దేవునితో ఎంతో నిజాయితీగా ఉన్నాడు. బహుశా మనం ముఖ్యంగా నిజాయితీగా మాట్లాడవలసిన వ్యక్తి దేవుడు. ఎప్పుడు చూడు మీ విషయాలను అందరి దగ్గర చెప్తూ ఉండకూడదు. నిజం చెప్పాలంటే ఎవరికీ తెలియని అవసరం లేదు ప్రతిదాని గురించి ఎలా ఫీల్ అవుతున్నారో. ఎందుకంటే అది వారికి బరువు కావచ్చు, లేదా వాళ్ళు బహుశా చెప్పడం అంత మంచిది కాదు. ప్రతిసారి నేను నీ దగ్గరకు వచ్చినప్పుడు నిన్ను పంచ్ చేయాలనిపిస్తుంది. విశ్వాసంతో నేను ప్రేమలో నడుస్తున్నాను తెలుసా. అంటే ప్రజలు నా దగ్గరకు వచ్చి ఇలాంటి విషయాలను చెప్తారు తెలుసా. మొదటిసారి మిమ్మల్ని కలిసినప్పుడు సహించలేకపోయాను. అయితే ఇప్పుడు నిజంగా మీ గురించి తెలిసాక ప్రేమిస్తున్నాను. ఇలా కూడా అన్నారు, మీరు నన్ను క్షమించాలి. గతంలో మీరంటే నచ్చేది కాదు, నేను అనుకున్నా సరే ఇప్పుడు మీ సమస్యను డంప్ చేసుకున్నారు, ఇప్పుడు నాకు అర్థమైంది, ఇప్పుడు క్షమించడానికి ట్రై చేయాలి. కనుక మనం కొంచెం తెలివిని ఉపయోగించాలి. అంటే కొన్ని విషయాలు ఉంటాయి చెప్పకూడనివి. అందుకే బైబిల్ చెప్తుంది ప్రేమలో సత్యాన్ని పలకమని. అందరం మేలుకునే ఉన్నామా? కనుక మీరు మీటింగ్ నుంచి పారిపోకూడదు. ఇంటికి వెళ్ళానండి, ఓకే మనం కూర్చొని మాట్లాడుకుందాం కరెక్ట్గా ఎలా ఫీల్ అవుతున్నానో ఈ ఇంట్లో జరిగే ప్రతిదాని గురించి. ఎందుకంటే జాయిస్ చెప్పింది. అయితే మీరు ఆరంభించాలి ఎన్నడూ చేయనట్లుగా పూర్తిగా అన్నిట్లోనూ దేవునితో విషయాలను గురించి నిజాయితీగా ఉండి. మరెవరిని గురించిన సత్యమో మిమ్మల్ని విడుదల చేయదు. మనకు అందరిని గురించిన సత్యం వినడం ఇష్టం. ఓ మీరు విన్నారా? ఓ చెప్పండి. అది మీకు సహాయం చేయదు. మీ గురించిన సత్యమే మిమ్మల్ని విడుదల చేస్తుంది. రహస్యాలనేవి కొన్నిసార్లు జీవితాల్లో పెద్ద బరువుగా మారగలవు. బైబిల్ చెప్తుంది సత్యం తెలిసినప్పుడు అది మనల్ని విడుదల చేస్తుందని.
జొయ్స్ మేయర్ మినిస్ట్రీస్లో మీరు మాకెంతో ముఖ్యులు. మిమ్మల్ని అభినందిస్తున్నాం. మా ఫ్రెండ్స్కి, పార్ట్నర్స్కి thanks ప్రపంచవ్యాప్తమైన ఈ పరిచర్య సాధ్యమయ్యేలా చేసినందుకు. అందరం కలిసి ఆకలిగొన్న వారికి భోజనం పెడుతున్నాం, బీదవారికి బట్టలిస్తున్నాం, దేశాలకు సువార్తను పంచుతున్నాం. ఈ రోజే సంప్రదించండి జాయిస్ మేయర్ డాట్ ఓఆర్జీ. ప్రార్థనా నివేదనల్ని మాతో పంచుకోండి. మా సాధనాల గురించి తెలుసుకోండి. జాయిస్ సభల షెడ్యూల్ని తెలుసుకొని మాతో పార్ట్నర్ అవ్వండి. ప్రపంచమంతా క్రీస్తు ప్రేమను పంచడానికి.
ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.